ఎన్ని గంటల నుంచి వచ్చినాయి వరదలు? రాత్రి రాత్రి ఎన్ని గంటలకు వచ్చినాయి వరదలు?
12, 12, 11.
ఎంజీబీఎస్ బస్ స్టాండ్లో నుంచి వరదలు ఏరులైపోతున్నాయి. ఇంతగానో వరదలు ఎప్పుడూ రాలేదు. ఇది ఎంజీబీఎస్ బస్ స్టాండ్ కట్టిన తర్వాత ఇదే ఒక ప్రథమని చెప్పుకోవచ్చు. ఇదంతా కూడా ఒక్కసారిగా వచ్చినట్టు వరదల వల్ల ఈ యొక్క చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఎంజీబీఎస్ బస్ స్టాండ్లో నుంచి వరదలు ఏరులైపోతున్నాయి. ఇంతగానో వరదలు ఎప్పుడూ రాలేదు. ఇది ఎంజీబీఎస్ బస్ స్టాండ్ కట్టిన తర్వాత ఇదే ఒక ప్రథమని చెప్పుకోవచ్చు. ఇదంతా కూడా ఒక్కసారిగా వచ్చినట్టు వరదల వల్ల ఈ యొక్క చేస్తున్నట్టుగా కనిపిస్తుంది.